ఏ హాయ్, మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా Pamban bridge మీద ఉన్నాం బై రోడ్డు వేలో. మీకు వీడియోలో చూపిస్తూ ఉంటుంది కదా, చాలా వీడియోస్లో వాటర్ వెళ్తూ ఉంటుంది ఆ సైడు ఈ సైడు, మధ్యలో రైల్వే ట్రాక్ అంటే అరౌండ్ ఇది ఒక 4 కిలోమీటర్స్ వరకు ఉంటుంది అని చెప్తున్నారు. ఒకటి పాత ట్రాక్, ఒకటి కొత్త ట్రాక్. బట్ ఇప్పుడు ట్రైన్ అయితే ఎలో లేదు. మేబీ కొత్త ట్రాక్ అనేది స్టార్ట్ అవుతుంది ఒక 6 మంత్స్ అలా మ్యాక్సిమం. అసలు ఇక్కడ ఎంత అంటే మనం బీచ్ అనగానే మ్యాక్సిమం అలలు వస్తాయి కదా, అసలు ఒక్క అల కూడా లేదు చూడండి. ఇదిగో చూసారా, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. కనీసం కొంచెం కాదు కొంచెం అన్నా అలలు వస్తాయి కదా, అరే ఇది సముద్రమా అన్నట్టు ఉండటానికి. అసలు అలలు అనేది ఏం లేదు. ఇదిగో చూసారు కదా, ఇది పాత ట్రాక్ ఉండేది. ఈ పాత ట్రాక్ క్లోజ్ చేసి కొత్త ట్రాక్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది కొత్త track. Maybe next time possible అయితే కొత్త ట్రాక్ మీద రావడానికి కూడా ట్రై చేస్తాను ఒకసారి. కానీ ఆ ఎక్స్పీరియన్స్ ఇంకా బాగుంటుంది బై రోడ్డు కన్నా బై ట్రైన్ అయితే. మీకు ఆ మిడిల్లో ఉంటుంది కదా, ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ అటు ఇటు వెళ్ళటానికి ఒక గేట్ లాగా ఉంటుంది. ఈ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత అది పైకి లేపుతాడు, ఆ బోట్లన్నీ అటు నుండి ఇటు, ఇటు నుండి అటు వెళ్తూ ఉంటాయి అనమాట. అది మేబీ ఇంకప్పుడే పాసిబుల్ అవుతుంది. ప్రస్తుతానికైతే మీకు నార్మల్గా ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను ఒకసారి. ఇగో చూసారా, పెద్ద పెద్ద క్రేన్లు జాకీలు ఉండి railway line almost complete stage అనమాట. ఇంకా ఓన్లీ ఒక సైడ్ రైల్వే లైన్ ఒకటే, పవర్ సప్లై లైన్ ఒకటే పెండింగ్. ఇది బై రోడ్. మీకు ఒకసారి ఆ సైడ్ కూడా ఎలా ఉందనేది చూపిస్తాను. ఇంకా చూసారా, ఈ సైడ్ హౌసెస్ ఉన్నాయి ఆల్మోస్ట్. అది స్టేషన్ అనమాట, రామేశ్వరం స్టేషన్, రైల్వే స్టేషన్. ఆహా, ఈ సైడ్ చూడండి, కొన్ని వందలు అనమాట బోట్లు. ఇంకొంచెం ఆగితే సన్సెట్ అవుతుంది. మ్యాక్సిమం అక్కడ ఆ టైం వరకు ఉండటానికి ట్రై చేస్తాము. అంటే ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఏమైనా ఎలో లేకపోతే తెలియదు కదా.
మ్యాక్సిమం ఇంకో ఒక హాఫ్ అన్ అవర్లో సన్సెట్ కూడా అవుతుంది కాబట్టి అది కూడా చూడటానికి ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అనేది. ఇదిగో చూసారు, అవి చిన్న చిన్న చీమలు వెళ్ళే ఉన్నాయి కానీ బోట్లు అనమాట అవన్నీ. ఈ చేపలు పట్టుకునే కొన్ని వేల మంది ఉన్నట్టున్నారు ఇక్కడ. ఓన్లీ ఈ పాయింట్లోనే ఇన్ని ఉన్నాయన్నమాట. ఇదిగో చూడండి ఎన్ని ఉన్నాయో. అసలు విపరీతమైన గాలి ఎక్కడ అక్కడ అది ఆ సైడ్ ఉన్నాయి కదా, పైన అలానే ఒక 100 వరకు ఉన్నాయి. ఇక్కడైతే 100 అనటం కాదులే కానీ కొన్ని వందల్లో ఉన్నాయి అన్నమాట. ఇంకా సముద్రం లోపల ఇంకెన్ని ఉన్నాయో. ఒకసారి వేటకి వెళ్తే ఒక 3-4 డేస్ అలా ఉంటారు కదా. ఇదిగో చూడండి, చాలామంది వచ్చిన వాళ్ళందరూ మ్యాక్సిమం ఇక్కడ ఆగటం చూడటం. సో ఇది ఎగ్జాక్ట్గా ఒరిజినల్ పాత Pamban bridge. అది కొత్తగా వర్క్ జరుగుతుంది సరే జనాలు ఇంకా అదిగో. ఇది ఇంకో కొద్ది నిమిషాల్లో ఒక హాఫ్ అన్ అవర్ లోపు సన్సెట్ అవుతుంది మ్యాక్సిమం. ఇప్పుడు ఈవినింగ్ 6 అయింది. ఈసారి కొత్తగా కట్టే కొత్త లైన్కి బాగా ప్లానెడ్గా కొన్ని ఫ్యామిలీస్ అక్కడ ఎవరైతే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారో వాళ్ళకి స్టేయింగ్కి కూడా కడుతున్నారు. ఒక పెద్ద హౌస్ లాగా కట్టేశారు. ఈ పాత దానికి అలాంటిది ఏం లేదు, జస్ట్ నార్మల్గా మనుషులు వెళ్ళి అక్కడ ఉంటే అవి లేపేవాళ్ళు. ఈ బోట్లు అనేది అటు నుండి ఇటు వెళ్ళేవి. కానీ ఇప్పుడు కొట్టే కొత్త లైన్ అయితే చూడండి అసలు యాక్చువల్గా అది 2 లైన్స్ కడుతున్నారు. ఫస్ట్ అయితే ఒక లైన్ స్టార్ట్ చేసి తర్వాత సెకండ్ లైన్ స్టార్ట్ చేస్తారు మేబీ. ఏ హాయ్, ఇది Pamban bridge, ఇది నేను, ఇది ఆ సైడ్ రామేశ్వరం అనమాట. ఫస్ట్ టైం ఇక్కడ రావడం, హెవీగా గాలి ఉంది. సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ గాలికి నా ఫోన్ కూడా కదిలిపోతుంది.
ఇక్కడ చూసారు కదా, రోడ్డు మీద చూడటానికి వచ్చిన వాళ్ళందరూ మ్యాక్సిమం ఓన్ వెహికల్స్ కానీ ప్రైవేట్ వెహికల్స్ కానీ మ్యాక్సిమం అందరు ఇక్కడికి వచ్చేసి చూసేసి ఇక్కడ బ్రిడ్జ్ చూడటానికి, పనులు జరగటానికి, అసలు ఎలా ఉంటుంది బీచ్లో చూడటానికి మొత్తం ఎంతమంది వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఆగి చూసుకొని ఫోటోలు దిగి వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మనం కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేసాం అనమాట. అక్కడ అది ట్రైన్స్ వచ్చినప్పుడు అది లేపి బోట్లు అటు ఇటు వెళ్తాయి అనమాట. ఇది వాళ్ళకి అకామిడేషన్ కోసం.